Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel. ఈరోజు మీకు ఒక మంచి టేస్టీగా చాట్ రెసిపీని చూపించబోతున్నా. ఆరెంజ్ ఫ్రూట్ చట్పటా చాట్ని అయితే చూపించబోతున్నా. రెగ్యులర్గా మనం ఏదో ఒక ఫ్రూట్ తింటూనే ఉంటాం కదా, మనం అప్పుడప్పుడు ఆరెంజ్ ఫ్రూట్స్ ఎక్కువగా తింటాం కదా, ఒక్కొక్కసారి తినాలనిపించదు, చాలా పుల్ల పుల్లగా ఉందని ఫ్రూట్ని అయితే అవాయిడ్ చేస్తాం కదా. అలాంటప్పుడు మీకు తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి చాట్ ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అసలు ఈ ఫ్రూట్ చాట్ తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెండు ఆరెంజ్ ఫ్రూట్స్ని తీసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని చక్కగా దూడ్చేసాను. ఇలా ఫ్రూట్స్ని అయితే రెండింటిని సగాని వరకు అయితే చక్కగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫ్రూట్కున్న వెనక్కి భాగం పీల్ మొత్తం తీసేసుకోవాలి. వీడియోలో చూసిన విధంగా తీసేసుకుంటే క్యూబ్స్ లాగా మనకు ఆటోమేటిక్గా విడిపోతాయి. చూడండి, ఇలా మనం క్యూబ్స్ లాగా విడదీసినప్పుడు మనకు లోపల సీడ్స్ కూడా బయటికి అయితే వచ్చేస్తాయి. ఆ సీడ్స్ని, గింజల్ని కూడా తీసేసి మనం బయటికి తీసేసుకోవచ్చు. నేను రెండు ఫ్రూట్స్ని తీసుకున్నాను కదా, ఈ రెండింటిని అయితే క్యూబ్స్ లాగా చక్కగా విడదీసుకున్నాను. చూడండి, వీడియోలో చూసిన విధంగా క్యూబ్స్ని విడదీసుకున్నాం కదా. ఇప్పుడు ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక చిన్న రోల్లో నాలుగు వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర ఇలా సన్నగా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఆరెంజ్ ఈ ఫ్రూట్స్ ముక్కల్ని ఒక బాక్స్లోకి వేసుకొని దంచుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, కొంచెం చాట్ మసాలా వేసేసుకొని ఇలా ట్యాప్ చేసేసుకోవాలి చక్కగా. ఒక ఐదు నిమిషాలు ఇలా మనం చక్కగా ట్యాప్ చేసేసుకుంటే అంతా కలిసిపోతాయి అన్నట్టు. మనం ఇప్పుడు మూత తీసేస్తే చూడండి చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు మనం తినే దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని తినడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.